హ్మ్.
అందువల్ల అక్కడ విజయం సాధ్యమైంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి టోటల్గా చూసుకుంటే ఉత్తరాంధ్ర వాళ్ళకే ఎక్కువ ఉంది.
హ్మ్.
దాన్ని సస్టైన్ చేసుకోవాలంటే దిగాల, లేదు అనుకుంటే ఇది పోద్ది అది పోద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఈయన ఇక్కడే ఉండిపోయాడని ఇక్కడ ఎవడో ఓటేయడు, దీన్ని అమరావతిని సమర్థించే వాళ్ళు ఎవరో ఓటేయరు, ఇంకా మేమే కంట్రోల్ చేసామని చెప్తారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అక్కడికి రాలేదన్నప్పుడు తెలుగుదేశం రేపు ఏం చెప్తుంది, జనసేన మా దెబ్బకు భయపడ్డాడు రాలేదు చూసారా అంటది.
హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు చోట్ల రెండుకి చెడ్డరు ఎవడవుతాడు.
కానీ ప్రయోజనం ఏంటి? ఒకవేళ నిజంగా ఇప్పటికిప్పుడు షిఫ్ట్ చేస్తే ఈయన విశాఖకెళ్తే కొత్తగా ఇప్పటికిప్పుడు ఎన్నికలకు ముందు ఈ మూడు నాలుగు నెలల్లో ప్రజలకు ఒరిగేది ఏమన్నా ఉంటదా?
ఒకటి ప్రజలకు ఒరిగేది అంటే ఒక రాజధాని ఏంటనేది కన్ఫర్మ్ అవుతుంది విశాఖపట్నం అనేటువంటి
హ్మ్. అంతేనా? కన్ఫర్మ్ అవుద్దా? రేపొద్దున ప్రభుత్వం మారితే మళ్ళీ దీన్ని కూడా మార్చేస్తారేమో, వెనక్కి తీసుకొచ్చి ఇక్కడ పెడతారేమో అనే డౌట్ రేజ్ అవుదా?
ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు విభజన చట్టం ప్రకారం మనం రాజధాని అనేటువంటిది హైదరాబాద్కు ఉంది. మనం క్రిందటిసారి అమరావతి రాజధానిని తీర్మానం చేసుకున్నాం, అది మన వరకు పరిమితమైంది.
హ్మ్. హ్మ్.
దాన్ని చట్ట ప్రకారం అయితే కనుక కేంద్ర హోంశాఖకు ధృవీకరించి కేంద్ర హోంశాఖ నుండి వీళ్ళకి పంపించాలి, డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపించాలి.
హ్మ్. హ్మ్.
ఆ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అడిగినా కూడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అదేమంటే నువ్వు మీరెవరు ఇవ్వడానికి మేము చూసుకుంటాం పంపను అని చెప్పి చివరిలో చంద్రబాబు అడ్డం తిరిగారు దానికి అమరావతి డిపిఆర్.
హ్మ్. ఏది అమరావతి డీపీఆర్ పంపలేదనా? హుహు. హ్మ్.
అప్పుడు దానివల్ల అది అప్రూవల్ కాల. అప్రూవల్ కాకుండా ఏముంటుంది ఇప్పుడు పేరుకి అమరావతి, వేర్ is Amaravati?
హ్మ్. హ్మ్.
Chandrababu Naidu ఉండేది తాడేపల్లి, ఉండవల్లి, ఈయన ఉండేది తాడేపల్లి, jagan ఉండేది, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
అమరావతి ఎక్కడుంది అక్కడ?
హ్మ్.
అదంతా అమరావతి అనుకో అంటున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు రాయలసీమ అంటాం, రాయలసీమ అనే ఊరుందా?
హ్మ్. హ్మ్.
లేదా రాయలసీమ అనే రాష్ట్రం ఉందా?
లేదు. అదొక ప్రాంతం అది.
రాయలసీమలో కడప అంతే. ఇప్పుడు ఇది కూడా అంతే.
హ్మ్.
అమరావతి అనేది ఒక ప్రాంతం అంతే తప్పించి.
హ్మ్. అంతే. అవును.